కనీసం ఒక సర్పంచ్ దగ్గర లేదు మీరైతే మీ నాయకుడు శ్రీధర్ బాబు గారు లాంటి నాయకుడు దొరకడం మీ అదృష్టం అని మొన్ననే కాళేశ్వర చెప్పడం జరిగింది నిజంగా చాలా బ్రహ్మాండమైన రోజు ఈ రోజు అలాగే అందరి క్రీత నాయకుడు శ్రీధర్ బాబు గారు మరి వాళ్ళ సోదరుడు సీన్ బాబు గారు కూడా ప్రజలకు నిరంతరం సేవ చేస్తూ రాబోయే ఏళ్ల కాలంలో కాంగ్రెస్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ పది ఏళ్ళు అధికారం ఉంటుంది ఆ ఏళ్ళలో ఏ రోజు ఒకరోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అభిమానులందరికీ కూడా ధన్యవాదాలు రాష్ట్ర తెలంగాణ రాష్ట్రానికే గొప్ప దినంగా మా కాంగ్రెస్ పార్టీ మంత్రి కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ భావిస్తా ఉన్నది ఎందుకంటే మా ఆరాధ్య దైవం మా అందరి మంత్రి వర్గ ప్రియతమ నాయకులు గారి జన్మదిన పండగ ఈరోజు వ్యతిరేస్తున్న మా కాంగ్రెస్ పార్టీ తరఫున చౌరస్త కేక్ కటింగ్ కేక్ కటింగ్ చేయడం జరిగింది అలాగే మా యూత్ కాంగ్రెస్ అధ్యక్ష యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యం లోపల రక్తదాన శిబిరం మరియు అట్లాగనే ఆధ్వర్యం లోపల పన్న పంపిణీ మరియు అట్లాగనే బీసీ సంబంధించిన వారి తరఫున దేవుని గుళ్ళ లోపల పూజలు నిర్వహించడం జరుగుతా ఉన్నది ఇటువంటి కార్యక్రమం పురస్కరించుకొని మా మిత్రులు కాంగ్రెస్ నాయకులు అన్నదాన కార్యక్రమం మంత్రి చౌరస్థ లోపల పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం పెట్టినం ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోతున్న తరుణం లోపల మా నాయకుడు అనేక కార్యక్రమాలు రాష్ట్రం లోపల అనేక కార్యక్రమాలు చేప